యూనియన్ల పేరిట కొందరు సంస్థ ప్రతిష్టకు భంగం కలిగించేలా చేస్తున్న ప్రచారాన్ని ఆర్టీసీ తీవ్రంగా ఖండించింది. యూనియన్ లీడర్లు తమ మనుగడ కోసం ఇష్టారీతిన మాట్లాడుతూ, ప్రకటనలు జారీ చేస్తూ ఉద్యోగుల్ని గందరగోళానికి గురి చేస్తున్నారని యాజమాన్యం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఉద్యోగుల పదవీ విరమణ బెనిఫిట్స్ ఎస్ఆర్బీఎస్ ను రద్దు చేస్తున్నారంటూ ఉద్యోగుల్ని తప్పుదారి పట్టించి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడింది. యూనియన్ లీడర్లమంటూ కొందరు చేస్తున్న ప్రచారాన్ని నమ్మి ఆందోళనకు గురికావద్దని ఆర్టీసీ యాజమాన్యం విజ్ఞప్తి చేసింది. కీలకమైన ఉద్యోగుల సంక్షేమాన్ని విస్మరిస్తున్నారంటూ జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదని వివరించింది. ఎంతో కాలం సంస్థపై ఆధారపడి జీవించి పదవీ విరమణ చేసిన తర్వాత బయటకు వెళ్లి సంస్థ ప్రతిష్టకు భంగం కలిగించే నిరాధార ఆరోపణలు చేయటం తగదని హితవు పలికింది. ఇప్పటికైనా సంస్థపై దుష్ప్రచారాన్ని మానుకోవాలని యూనియన్ లీడర్లకు స్పష్టం చేసింది. ఉద్యోగుల సంక్షేమానికి యాజమాన్యం కట్టుబడుందని, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో పెండింగ్ అంశాలను త్వరలోనే పరిష్కారం అవుతాయని ఆర్టీసీ హామీ ఇచ్చింది.